కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే మన మనస్తత్వం ఎలా ఉండాలి, ఎలాంటి విషయాల్లో మనం మారాలి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఎంత డబ్బున్నప్పటికీ, ఎంత పెద్ద ఇళ్లల్లో ఉన్నప్పటికీ, చాలా సౌకర్యాలు అందుబాటులో ఉన్నప్పటికీ, ఇంట్లో ఉండే మనుషులందరూ కలిసికట్టుగా ఆదరాభిమానాలతో పరస్పరం ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ, ఉత్సాహపరుచుకుంటూ, అభినందించుకుంటూ సంతోషంగా ఉంటున్నామా అనేది ఆలోచించుకోవాలి. ఇంట్లో అందరం అలా ఉండాలి అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అండర్స్టాండింగ్. ఏమి అర్థం చేసుకోవాలి అంటే ఎదుటి మనిషి యొక్క ఇష్టాయిష్టాలు, అంటే వాళ్ళ అభిరుచులు, వాళ్ళ చిన్న చిన్న కోరికలు, వాళ్ళు ఎలాంటి ఆహారాన్ని ఇష్టపడతారు, ఎలాంటి బట్టలు కట్టుకోవడానికి ఇష్టపడతారు, వాళ్ళ అభిరుచి ఏంటి వస్త్రధారణ విషయంలో, ఆహారం విషయంలో, ఇంకా ఎలాంటి కంపెనీ వాళ్ళు ఇష్టపడతారు, ఎలాంటివి చూడడానికి, చదవడానికి, వినడానికి ఇష్టపడుతున్నారు, వాళ్ళు ఒంటరిగా ఉండటానికి ఇష్టమా, నలుగురిలో ఉండటం ఇష్టమా, ఇలా అనేక విషయాలు మనకి మన కుటుంబంలో వాళ్ళ యొక్క అభిరుచులు గమనిస్తుంటే తెలుస్తూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ యొక్క ఈ ఇష్టాయిష్టాలు ఎంత తెలుసుకుంటే అంత మంచిది. వాళ్ళకి ఏమి నచ్చట్లేదు, ఎలాంటివి అసలు నచ్చదు, ఇది కూడా తెలుసుకోవడం అవసరమే. అదేవిధంగా ఎదుటి మనిషిలోని ప్లస్ పాయింట్స్ అలాగే మైనస్ పాయింట్స్. ప్లస్ పాయింట్స్ అంటే ఒక్కొక్కరు చాలా ప్రేమగా ఉంటారు, కుటుంబ సభ్యుల పట్ల గౌరవంతో ఉంటారు, బాధ్యతాయుతంగా ఉంటారు, ఒకరి మనసుని నొప్పించరు, ఇంట్లో అందరికీ ఏం కావాలో చూసుకుంటారు. ఆయన ఇంటి యజమాని అయితే ఈ రకమైన లక్షణాలు ఉంటే చాలా మంచిది. ఒక మంచి ఇంటి యజమానికి ఉండే లక్షణాలు. మరి ఆయనలో లోపాలు కూడా ఉండొచ్చు. ఇదే పెద్ద మనిషి బద్ధకం ఉంది, ఒక టైమింగ్ మెయింటైన్ చేయరు. భోజనం చేసే వేళలు, అలాగే బయటకు వెళ్తే ఎప్పుడొస్తారో తెలియదు, కాల్ చేసి కూడా చెప్పరు ఫలానా టైంకి వస్తాను అని. ఇలా చిన్న చిన్న లోపాలు ఆయనలో ఉన్నాయి. అంటే ఆయనలో చాలా మంచి ఉంది, చిన్న చిన్న లోపాలు కూడా ఉన్నాయి. అది మనం గమనించుకొని ఆ మంచిని మనం చాలా అభినందిస్తూ, కృతజ్ఞతతో ఉంటూ, ఈ చిన్న చిన్న లోపాలకు మనకి విసుగు, కోపము రాకుండా వాటిని అభిమానంతో సరిచేయడానికి ప్రయత్నం చేస్తూ, చాలాసార్లు మనం గుర్తు చేస్తూ వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా కొంతమందికి చాలా కోపం, చిరాకు, గట్టిగా మాట్లాడటం, తిట్టడం, నిర్లక్ష్యంగా ఉండడం, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోవడం, బాధ్యతారాహిత్యంగా ఉండడం, ఇలాంటి మైనస్ పాయింట్స్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళలో కూడా మనం చూస్తే కొన్ని సుగుణాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ఎంత కోపం వచ్చినా మళ్ళీ సారీ చెప్తారు. షార్ట్ టెంపర్డ్గా బిహేవ్ చేసినా మళ్ళీ కూల్ అవుతారు. బాధ్యతారాహిత్యంగా ఉంటున్నప్పటికీ నేర్చుకోవాలి అనే ఒక తపనతోటి కూడా ఉంటారు, బాధపడుతూ ఉంటారు, నేను సరిగా చేయలేకపోతున్నాను అని. ఈ రకంగా ఒక ప్రక్కన వాళ్ళల్లో బలహీనతలు ఉన్నప్పటికీ ఇంకో పక్కన వాళ్ళకి మారాలనే తపన, పశ్చాత్తాపము ఇలాంటివి ఉన్నాయి అనే విషయాన్ని మనం గ్రహించాలి, కేవలం వాళ్ళ లోపాలే చూడకుండా. ఇంకా పిల్లల్లో, పెద్దవాళ్ళల్లో వాళ్ళు ఎలాంటివి ఇష్టపడుతున్నారు? ఇంట్లో పెద్దవాళ్ళు అత్త మామగారులు ఉండొచ్చు, అమ్మా నాన్న ఉండొచ్చు, తాతగారి వయసుల్లో ఉండేవాళ్ళు. వాళ్ళకు కూడా మనం అందరితో పాటే అన్నీ పెట్టి, అందరితో పాటు భోజనం టైమింగ్స్ అవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళకి సూట్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఏ మనిషికి తగిన విధంగా ఆ మనిషికి మనం ఎంత చేయగలిగితే అంత చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటే, అర్థం చేసుకుంటూ ఉంటే అక్కడ కుటుంబ సభ్యుల మధ్యన చక్కటి ఒక కోఆర్డినేషన్ ఏర్పడుతుంది. ఎదుటివారిని అర్థం చేసుకునే విషయంలో ఇంకొకటి వాళ్ళ యొక్క సున్నితత్వము, అలాగే కఠినత్వము. కొందరు కొన్ని విషయాల్లో చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఊరికే హర్ట్ అవుతూ ఉంటారు, చిన్న మాట అన్నా ఏడుస్తారు. ఇది ఎక్కువ స్త్రీలలో కనిపిస్తూ ఉంటుంది.
అందుచేత మనం ఏ మాట అన్నప్పుడు వాళ్ళు హర్ట్ అవుతున్నారు, దేనికి ఎక్కువ సెన్సిటివ్‌గా ఫీల్ అవుతున్నారు అనేది కూడా గమనించుకోవాలి. ఓహో! ఈ విషయంలో వీళ్ళు చాలా సెన్సిటివ్, ఈ విషయాలు వీళ్ళ దగ్గర టచ్ చేయకూడదు, లేదా ఇలా మనం కామెంట్ చేసినప్పుడు వాళ్ళు హర్ట్ అవుతున్నారు, ఈ విషయాన్ని వదిలేద్దాం, మాటి మాటికి గుర్తు చేయొద్దు. ఈ విధంగా సున్నితంగా ఉన్న వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి. అలాగే కఠినంగా ఉండేవాళ్ళు ఉంటారు. కఠినంగా ఉండేవాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళతోటి కొంత ఫ్రిక్షన్ ఉంటుంది. వాళ్ళతో ఎలా ఉండాలి అంటే వాళ్ళని ఎదిరిస్తే దానికి ఇంకా రెట్టింపు అట్నుంచి ఫోర్సు మన వైపు వస్తుంది. అందుకు కొంచెం తప్పించుకొని వెళ్ళే విధానం. వీళ్ళతో మనం ఢీకొట్టుకుంటే ఉపయోగం లేదు, అర్థం చేసుకోరు, ఇంకొంచెం కఠినంగా వ్యవహరిస్తారు అని తెలుసుకున్నప్పుడు కొంచెం చూసి చూడనట్టు, విని విన్నట్టు ఉండడము, వాళ్ళ కోపంతో అలా ఫోర్స్తో ఉన్నప్పుడు మనం ఆ విషయాన్ని ఎక్కువ టచ్ చేయకుండా ఉండడం, వాళ్ళు ఎప్పుడో ప్రశాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ ఆ విషయాల్ని కదిపి దాని యొక్క లాభ నష్టాలు చెప్పడం, ఇదంతా నేర్చుకోగలిగితే అక్కడ చిన్న గొడవలుగానే ఆగిపోతాయి. మనసులు ఎక్కువ కష్టపడకుండానే మళ్ళీ ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలి కాబట్టి త్వరగా మళ్ళీ కొంచెం మనస్పర్ధలు వచ్చినప్పటికీ కలిసిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఎదుటి మనిషి బాధను అర్థం చేసుకోవడం, ఇక వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ ఏ సిచ్యుయేషన్లో ఎలా స్పందిస్తారు అది కూడా తెలుసుకోవాలి. కొంతమంది మనసులో మాట చెప్పరు. మనసులో మాట చెప్పకుండా వాళ్ళల్లోనే బాధని ఉంచుకొని ఎదిరించలేక, చెప్పలేక సతమతమవుతూ ఉంటారు. అది మన పిల్లలు కావచ్చు, లేదా భర్త కావచ్చు, భార్య కావచ్చు. అందుచేత ఎదుటి మనిషిని వాళ్ళ మనస్సుని తెలుసుకుని ప్రవర్తించడం, ఎంపాథెటిక్గా ఉండటం అంటారు. అది మనం వాడిని గమనించే కొద్దీ పట్టించుకుంటూ ఉంటే న్యాచురల్గా మనకు ఆ స్కిల్స్ వచ్చేస్తాయి. అంటే ఎదుటి మనిషి ఎలా ఉంటే నాకెందుకు, ఏదో రొటీన్గా మన పనులు మనం చేసుకుంటూ పోతున్నామా అని ఆలోచించేటప్పుడు ఈ యొక్క సున్నితత్వం మనలో కూడా డెవలప్ కాదు. అందుచేత ప్రతి ఒక్కరిని, మన కుటుంబ సభ్యులని, వాళ్ళని అన్ని విషయాల్లో అన్ని విధాలా మనం పట్టించుకోవటం అనేది మొదలు పెడితే వాళ్ళు చాలా బాగా మనకి అర్థమవుతూ ఉంటారు. ఈ రకంగా వాళ్ళ మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి, బలాలు బలహీనతలు అర్థం చేసుకోవాలి, వాళ్ళ ఇష్టాయిష్టాలు అర్థం చేసుకోవాలి, వాళ్ళ తెలివితేటలు. కొందరికి తెలివి ఉంటుంది, కొందరికి తెలివి తక్కువ ఉంటుంది.
వీళ్ళకి ఈ విషయంలో తెలివి లేదు, అందుచేత మనం మాటి మాటికి నీకు ఇది చేత కాదు అంటుంటే వాళ్ళు బాధపడతారు, వదిలేద్దాం, అంతకంటే వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళ స్టాండర్డ్ అంతే అని మనం దాన్ని అర్థం చేసుకుంటూ దానికి తగ్గట్టుగానే మనం పనులు చెప్పటమో లేదా పెద్దవి అప్పచెప్పకుండా ఉండటమో చేస్తూ ఉంటే వాళ్ళకి ఇబ్బంది కలగదు. పిల్లల్ని కూడా కంపేర్ చేస్తూ ఉంటారు పేరెంట్స్. అంటే నీకు చేత కాదు, నీకు ఎందుకు చేత కాదు వాడికి చేతనైనప్పుడు, నీకు ఎందుకు రాదు వాడికి వచ్చినప్పుడు అని కంపేర్ చేస్తూ నీకు రావాల్సిందే అది నీలో లోపం అన్నట్టు మాట్లాడుతుంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది. అందుచేత తల్లిదండ్రులు పిల్లల్ని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకడు తెలివి ఉండొచ్చు, ఒకటి తెలివి తక్కువ ఉండొచ్చు, ఒకడికి ఒకటి ఇష్టం ఉండొచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఇష్టం లేకపోవచ్చు. నీకెందుకు ఇష్టం లేదు వాడికి ఇష్టమైనప్పుడు, ఇలా ఆర్గ్యుమెంట్స్ అనేది తగ్గించుకోవటం మంచిది. ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి వయసుకు తగ్గట్టు, ఎవరు ఇష్టాయిష్టాలు తగ్గట్టు వాళ్ళు ఉంటూ ఉంటారు. మన ఇంట్లో అందరం ఒక రక్త సంబంధికులు అయినప్పటికీ ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉంటుంది, ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి, ఆశలు, ఆశయాలు, భావోద్వేగాలు డిఫరెంట్గా ఉంటాయి. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇక రెండవది ట్రస్ట్, అంటే నమ్మకం కలిగేలాగా జీవించటం. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం అనేది కుటుంబ జీవితంలో చాలా బలాన్ని ఇస్తుంది. కుటుంబం అంటే ఒక యూనిట్. వాళ్ళకే నమ్మకం లేదనుకోండి, ఆ కుటుంబంలో బలం అనేది ఉండదు. దానివల్ల కుటుంబ కలహాలు వచ్చినప్పుడు బయట వాళ్ళ మీద వీళ్ళు ఆధారపడటము, దాంతో ఇంట్లో విషయాలన్నీ బయటకు వెళ్ళటము, చిన్న విషయాలు పెద్దవిగా మారటము, అనవసరమైన కామెంట్స్ రావడము, అది కాంప్లికేటెడ్గా అయిపోవటము జరుగుతూ ఉంటుంది. మన ఇంట్లో మన వాళ్ళ మధ్య నమ్మకం అనేది సరిగా ఉంటే ఇంకెవరి యొక్క సలహాలు, సపోర్టు మనకు అవసరం ఉండదు. భార్యాభర్తల మధ్య చూస్తే భర్త అంటే ఇంటి యజమాని. ఇంటి యజమాని తన పైన అందరూ ఆధారపడి ఉంటారు కాబట్టి తన భార్య, తన పిల్లలు, తన తల్లిదండ్రులు తన్ని నమ్మే విధంగా ప్రవర్తించాలి. నమ్మకం అంటే ఎలా కలుగుతుంది నమ్మకం? ఒక ఇంట్లో యజమానిగా, ఒక భర్తగా, ఒక కొడుకుగా తన బాధ్యతలన్నీ సరిగా నెరవేర్చుకోవడం, సంపాదన సరిగా చూసుకోవడం, తను సంపాదించింది చక్కగా ప్లాన్డ్గా ఇంట్లో ప్రతి అవసరానికి ఖర్చు పెట్టడం, పిల్లల బాగోగులు చూసుకోవడం, అలాగే వాళ్ళ యొక్క మంచి చెడులు, వాళ్ళ ఆరోగ్యం విషయం, ఇంట్లో సౌకర్యాల విషయము, చదువు విషయము, అన్నీ, అది భార్య విషయమైనా, బిడ్డ విషయమైనా, తల్లిదండ్రుల విషయమైనా ఒకరు చెప్పకుండానే చేసుకుంటూ వెళ్ళే ఒక చక్కటి తెలివితేటలు, సమయస్ఫూర్తితోటి వాళ్ళు జీవించటం, దురలవాట్లు లేకుండా ఉండడం, దుబారా ఖర్చులు చేయకుండా ఉండడం, ఇక అందరితో కలిసిమెలిసి ఉండడం, తన అన్నదమ్ములతో, తన అక్క చెల్లెళ్ళతో జీవితకాలం కలిసిమెలిసి ఉండటం అనేది, మంచి రిలేషన్స్ కాపాడుకోవటం అనేది చాలా అవసరం. ఈ రకంగా ఎవరైతే తన ఇంటి యజమాని భార్య బిడ్డలు, తల్లిదండ్రులు, తన చుట్టూ ఉన్న వాళ్ళతోటి బాధ్యతాయుతంగా చక్కగా ఉంటారో అప్పుడు వాళ్ళని నమ్ముతారు. ఆ భార్య భర్తని నమ్ముతుంది. నా భర్త అన్ని విధాలా బాగా చూసుకుంటారు, నాకు ఇంకా ఏ లోటు లేదు, నా జీవితం హాయిగా సాగిపోతుంది. ఈ విధంగా ఆమె నమ్ముతుంది. తల్లిదండ్రులను కూడా చక్కగా చూసుకుంటూ ఉంటే వాళ్ళు అనుకుంటారు, నా కొడుకు బంగారం, మా ఆస్తి అంతా వాడికి ఇచ్చినా మాకేమి ఇబ్బంది లేదు, మా కోసం ఏమి ఉంచుకోక్కర్లేదు, వాడు మమ్మల్ని చూసుకుంటాడు అని పేరెంట్స్కి నమ్మకం. అలాగే పిల్లలకి మా నాన్న చాలా సమర్థుడు, మా విషయాలన్నీ చక్కగా ఆలోచిస్తారు, మాకు మంచి డైరెక్షన్స్ ఇస్తారు, అడగకుండానే అన్నీ చూసుకుంటారు, మా నాన్నకి ఏం దురలవాట్లు లేవు, డబ్బులు చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు, ఆయన తన కోసం చూసుకోకుండా మా కోసం చూస్తారు. ఇలా పిల్లలు కూడా ఆ తండ్రిని చాలా నమ్ముతారు, గౌరవిస్తారు. అప్పుడు ఆ నమ్మకం అనేది వాళ్ళందరి మధ్య ఆ కుటుంబంలో ఎంతో సుఖాన్ని ఇస్తుంది, గౌరవాభిమానాలు పెంచుతుంది. ఒక భార్యని భర్త తన భార్య చాలా సమర్థురాలు అని నమ్మాలి అంటే భార్యలు ఎలా ఉండాలి, భార్యల నుంచి భర్తలు ఏం కోరుకుంటారు? తన తల్లిదండ్రులను బాగా చూడాలి అని కోరుకుంటారు. కాబట్టి ఒక స్త్రీ తన అత్తమామల్ని చక్కగా గౌరవాభిమానాలతో చూడగలగాలి. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండేలాగా చూసుకోవాలి. సాంప్రదాయాలు కాపాడుకోవడం, అలాగే ఉదయమే లేచి ఇంటి పరిశుభ్రత, ఇంట్లో ఒక పూజ, ప్రార్థన, వంటగది విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం, ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, ఈ రకంగా గృహిణిగా ఒకరి సలహాలు, ఒకరి యొక్క సూచనలు లేకుండా సమర్థంగా నిర్వహించుకోవడం, పిల్లలకి మంచి చెడు నేర్పించడము, వాళ్ళను కూడా సాంప్రదాయాలు ఆచరించేలాగా ప్రోత్సహించడము, పెద్దవాళ్ళని గౌరవించాలని చెప్పటము, నీతి నియమాలు నేర్పించడము, గట్టిగా మాట్లాడటము, లేకపోతే తిట్టుకోవడము, అల్లరి చేయడము, కొట్టుకోవడము, ఇవి తప్పు అనే విషయాలు వాళ్ళకి నేర్పడము, వాళ్ళ క్రమశిక్షణ అనేది తల్లి నుంచి రావడం చాలా సహజం. ఇక భర్తకి సానుకూలంగా స్పందిస్తూ ఉండడము, ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ ఆయనకి షార్ట్ టెంపర్ ఉండి చిన్న విషయాల్లో కోపం వస్తున్నా ఆ టైంలో కొంచెం ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉండి తర్వాత కూల్ అయ్యాక తర్వాత చూద్దాంలే, కాసేపు వదిలేద్దాం అనుకునే ఒక ఓపిక, ఒక సహనం అనేది గృహిణికి చాలా అవసరం.
సహనం చాలా సమస్యల్ని పరిష్కారం చేస్తుంది. ఒక్కోసారి భర్తలకి చాలా సమస్యలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయితే బయట వాళ్ళు పనిచేసే చోట ఆఫీసుల్లో అది గొడవలు అవి వచ్చినప్పుడు మానసికంగా కృంగుదలలోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు భర్త యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవడం, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్పి పర్వాలేదు, ఈ కష్టము నష్టము మేము కూడా స్వీకరిస్తాము, భరిస్తాము, మీరేం బెంగ పెట్టుకోకండి అనేటట్టుగా వారికి నిరాశ కలగకుండా, వాళ్ళ దిగుల్లో ఇంకా కృంగిపోకుండా భార్య సపోర్ట్ అనేది చాలా అవసరం. ఈ రకంగా ఏ భార్య అయితే సహనంతో ఉంటారో, సపోర్టుగా ఉంటారో, కష్టంలో సుఖంలో నేనున్నాను అన్నట్టు భర్తకి చేదోడు వాదోడుగా ఉంటారో, అలాంటి భార్య అంటే భర్తలకి చాలా గౌరవం ఉంటుంది. పైకి పొగడకపోయినా నా భార్య చాలా ఉత్తమురాలు, ఆమెను చేసుకోవడం నేను ఏనాడో చేసుకున్న అదృష్టం అని తప్పకుండా భర్త అనుకోగలుగుతాడు. ఈ విధంగా ఈమె తోడు నా జీవితంలో ఎంత గొప్పది, నాకు ఇంకెవరు అండా అక్కర్లేదు అన్నట్టుగా ఆ భార్యని భర్త నమ్ముతారు. అలాగే పిల్లలు కూడా, పిల్లలు పేరెంట్స్ని నమ్మాలి, అలాగే పేరెంట్స్ పిల్లల్ని నమ్మాలి అంటే పిల్లలు కొంత వయసు వచ్చాక ఊహ తెలిసినప్పటి నుంచి చెప్పిన మాట వినడము, పేరెంట్స్కి అనుకూలంగా స్పందించడము, వాళ్ళ సలహాలు తీసుకోవడము, ఎదిరించకుండా మాట్లాడటము, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ప్రయత్నం చేయడము, స్థిరపడటానికి కష్టపడటము, పెద్దయ్యాక పేరెంట్స్ని చక్కగా చూసుకోవడము, ఈ రకంగా పేరెంట్స్ చెప్పిన మాట వింటూ చక్కగా ఎదుగుతున్న పిల్లల్ని చూస్తే తల్లిదండ్రులకు నమ్మకం కలుగుతుంది. మా పిల్లలు చెప్పిన మాట వింటారు, బాధ్యతగా ఉంటారు, వాళ్ళ గురించి పెద్ద మాకేమీ ఆలోచన లేదు, దేవుడి దయవలన ఏదో కష్టపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు, ఇంకా పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తారు, సుఖపడతారు, ఇంకా మాకేమీ ఇబ్బంది లేదు, మేము నిశ్చింతగా జీవించవచ్చు అని పేరెంట్స్ కూడా పిల్లల పట్ల ఒక నిశ్చింతని, ఒక నమ్మకాన్ని కలిగించుకుంటారు. ఈ విధంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, నమ్మకంతో ఉండడం చాలా అవసరం. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది యాక్సెప్టెన్స్. యాక్సెప్టెన్స్ అంటే స్వీకరించడం, అంగీకరించడం. ఏంటి అంగీకరించడం అంటే, కుటుంబ జీవితంలో వ్యక్తుల మధ్య ఒక్కోసారి కొన్ని సమస్యలు వస్తాయి.
కొందరు కొన్ని పరిస్థితుల్లో తప్పు చేస్తారు. తప్పు చేసినప్పుడు ఎదుటి వాళ్ళు ఏమంటారు? నువ్వు ఇలాంటి తప్పు చేస్తావని కల్లా కూడా ఊహించలేదు, ఇది నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, ఇంకా నీ మొహం నేను చూడలేకపోతున్నాను, ఇంకా మన ఇద్దరి మధ్య కుదరదు అని ఒక తండ్రి కొడుకుని అన్నా, లేదా ఒక భార్య భర్తని అన్నా, అక్కడ భవిష్యత్తు ఒకసారి ఊహించుకుంటే వాళ్ళ బంగారు జీవితం ఏమవుతుంది? ఇప్పటిదాకా బాగానే ఉన్నారు, కానీ కొన్ని పరిస్థితుల్లో ఈ యొక్క విషయం జరిగింది, దుర్ఘటన జరిగింది. అటువంటి సమయంలో ఆ తప్పుని మనం యాక్సెప్ట్ చేయొద్దు, కానీ తప్పు చేసిన వ్యక్తిని మనము నెట్టేయకూడదు, తిరస్కరించకూడదు. తప్పు చేయడం మానవ సహజం కాబట్టి కొంచెం స్పిరిచువల్గా ఆలోచిస్తూ క్షమించగలిగి మనలో ఉన్న నిర్మలమైన ప్రేమని బయటకు తెచ్చుకొని ఆ యొక్క నష్టాన్నో బాధను దిగమింగుకొని ఆ వ్యక్తిని మనము స్వీకరించటం, వాళ్ళలో పరివర్తన కలిగేలాగా తర్వాత మనము ప్రయత్నాలు చేయడం, దీన్ని యాక్సెప్టెన్స్ అంటారు. అలాగే కొన్ని పరిస్థితులు అనుకోకుండా తలకిందులవుతాయి. ఈ సిచ్యుయేషన్ నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అంటే యాక్సెప్ట్ చెయ్యాలి, తప్పదు. అది నీకొచ్చిన పరిస్థితి, ఆ పరిస్థితిని ఫేస్ చేయాల్సింది. ఇది ఇంకో రకంగా అయితే బాగుండు అనుకుంటే ఇంకో రకంగా అవ్వడానికి అవకాశమే లేదు. అవకాశం లేనప్పుడు ఏం చేయాలి? తప్పనిసరిగా మనసు దిటవు చేసుకుని దాన్ని స్వీకరించాల్సి వస్తుంది. ఒక్కోసారి అపజయాల్ని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. అపజయాలు మనం ఊహించము, కానీ అపజయము జరిగింది, దాన్ని కూడా స్వీకరించాలి. అలాగే పెళ్ళిళ్ళు అయిన తర్వాత మనం ఎన్నో అనుకున్నవి అనుకున్నట్టు జరగవు. అందమైన భార్య రావాలి అనుకుని ఉండొచ్చు, ఈమె అంత అందంగా లేరు, అయితే మంచి ఆమె. ఇక అందమైన అమ్మాయిని చేసుకోలేకపోయానని మాటి మాటికి బాధపడుతూ ఉంటే దానివల్ల ఏం సంతోషం ఉంటుంది? ఇంకా ఆమె స్వరూపాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడానికి ప్రయత్నం చేసి స్వీకరించాలి. ఆమెలో పాజిటివిటీని చూసి, ఆమె కొంచెం అందం తక్కువైనా చాలా మంచి గుణాలు ఉన్నాయి అని ఆ మంచిని చూస్తూ, ఆ ఆత్మ సౌందర్యాన్ని చూస్తూ ఉంటే యాక్సెప్టెన్స్ అనేది ఆ వ్యక్తి పట్ల పెరుగుతుంది. వ్యక్తిలో, పరిస్థితిలో, విషయంలో పాజిటివిటీ అనేది యాక్సెప్టబిలిటీని పెంచుతుంది ఎప్పుడూ కూడా.
ఈ రకంగా మనుషుల్ని ఒకసారి స్వీకరించాల్సి వస్తుంది, విషయాలను పరిస్థితులను కూడా మనం అంగీకరించాల్సి వస్తుంది. ఇది చాలా బలం. ఎవరిలో ఈ యాక్సెప్టెన్స్ అనేది ఉంటుందో వాళ్ళు చాలా శక్తివంతంగా ఉన్నట్టు, వాళ్ళ జీవితంలో ఎదుగుతారు, అనేక మందికి వాళ్ళు ఎగ్జాంపుల్గా కాగలుగుతారు. ఈ రకంగా కుటుంబ జీవితంలో ఒకరినొకరు యాక్సెప్ట్ చేసుకోవడము, క్షమించగలగటము, మళ్ళీ మనస్ఫూర్తిగా వాళ్ళని కలుపుకోగలగటము, ఇవన్నీ చాలా అవసరం. అందుచేత ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నమ్మకం కలిగేలాగా జీవిస్తూ యాక్సెప్టబిలిటీని పెంచుకుంటూ ఉంటే కుటుంబ జీవితంలో సుఖశాంతులు ఆటోమేటిక్గా ఉంటాయి. ఈ మూడు లక్షణాలు మనలో నేర్చుకోనప్పుడు కుటుంబ జీవితము గొడవలకు, బాధలకు, అశాంతికి నిలయంగా మారిపోతుంది. ఇల్లు అంటే రెస్ట్ ప్లేస్, ఇల్లు అంటే బెస్ట్ ప్లేస్. ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఈ రోజుల్లో అందరూ బయటే పనిచేసుకుని వస్తున్నారు. స్త్రీ పురుషులు పిల్లలు అందరూ సాయంత్రం ఇంటికి చేరుకుంటారు. మరి ఇంటికి చేరుకునే సమయానికి మనమంతా ఎలాంటి మనసులతోటి ఉండాలి, ఎలాంటి యాటిట్యూడ్ తోటి మన కుటుంబ సభ్యుల పట్ల ఉండాలి? మనం ఉండేదే కాసేపు, ఆ ఉన్న కాసేపు ఎలా ఉంటే బాగుంటుందని ఒక ప్రశ్న వేసుకుంటే మనం చాలా నేర్చుకోవాల్సింది ఉంది. అందుచేత మన ఇల్లు సుఖ సంతోషాలతో నిండాలి అంటే మన మనసుని పవిత్రంగా చేసుకోవాలి, మన మానసిక శక్తిని, సహనాన్ని మనం పెంచుకోవాలి. ధన్యవాదాలు.